Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో mealmaker masala curry చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రైస్లోకి, చపాతీస్లోకి, రోటీస్లోకి, బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు మీల్ మేకర్ని తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి. అవి చిన్నవి ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. మీరు పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు ఇందులో కావాలనుకుంటే. ఇప్పుడు వేడి నీటిలో వేసుకొని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని ఒకసారి కలిపి కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా మనకి ఇవి ఈ వేడి నీటిలో ఉంచుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత ఇలా వాటర్ లేకుండా గట్టిగా పిండి తీసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసి తీసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఈ మీల్ మేకర్ని ఇందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల సేపు జస్ట్ కొంచెం వేపుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇవి లైట్గా రంగు మారుతున్నాయి అన్న టైంకి వేరే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, సరిపోతుంది. ఆ మాత్రం వేగితే ఇవి. ఇప్పుడు అదే కడాయిలో ఉల్లిపాయలను కూడా వేయించుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులో మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకోండి. వీటిని కూడా కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోయింది. ఇవన్నీ ఎందుకంటే మనం ఇప్పుడు పేస్ట్ చేసుకుంటాం కదా కూర కోసం, కాబట్టి ఉల్లిపాయ ఎక్కువ మరి వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు కూడా ఒక రెండు వేసుకోండి కట్ చేసుకొని. టమాటా వేసి కలిపిన తర్వాత దీంట్లో చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి కట్ చేసుకొని. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక నాలుగైదు జీడిపప్పులు కూడా వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల సేపు ఇవన్నీ వేగితే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. మళ్ళీ ఎలాగా వీటిని పేస్ట్లా చేసి మనం వేయించుకుంటాం కదా ఆ పేస్ట్ని, కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా వేయించుకొని తీసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి పేస్ట్ లాగా. పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి గ్యాస్ ఆన్ చేసుకుని అదే కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని దాంట్లో ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, ఒక రెండు లవంగీలు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక అర స్పూను సాజీరా కూడా వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే దీంట్లో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఉన్నాయి కదా, దాన్ని వేసేసుకోండి ఆ పేస్ట్ని ఇందులో.
ఇది వేగుతున్నప్పుడే దీంట్లో ఇప్పుడు మసాలా పొడులు కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక ముప్పావు స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకోండి. ఉప్పు కూడా ఎక్కడ వేసుకోలేదు కదా, ఇప్పుడు కూరకు తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఈ మసాలా పేస్ట్ అనేది మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల సేపు వేగనివ్వండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇది కొంచెం వేగింది కదా, దీంట్లో ఇప్పుడు పెరుగుని ఇలా సాఫ్ట్గా చేసుకొని వేసుకోండి. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేసుకున్న తర్వాత ఈ గ్రేవీలో పెరుగంతా బాగా కలిసిపోయే వరకు ఒక నిమిషం సేపు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. గ్రేవీ చిక్కదనాన్ని బట్టి వేసుకోండి. మనకి ఇందులో mealmaker కూడా ఉడకాలి కదా, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి నీళ్ళు అనేది. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. అంటే గ్రేవీ దగ్గరికి చిక్కపడేంత వరకు ఇది గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ దగ్గరికి అయిందో లేదో ఒకసారి మూత ఓపెన్ చేసుకొని చూసుకోండి. చూసారు కదా, గ్రేవీ కొంచెం చిక్కబడింది కదా. ఈ చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఇలా ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆఫ్ చేసుకునే ముందు దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. అలాగే అలాగే కస్తూరి మేతిని కూడా కొంచెం చేతుల నలిపి వేసుకోండి. వేసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, చూసారు కదా, mealmaker masala curry చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.